hanuman jayanthi రోజున యాభై ఏడు సంవత్సరాల ఐదు గ్రహాలు మీనరాశిలో కలవడం వలన panchagraha kutami ఏర్పడుతుంది. అందువలన ఈ panchagraha kutami ఏర్పడడంతో హనుమంతుడికి ప్రత్యేక పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. అందరూ hanuman చాలీసా పారాయణంతో పాటు ఏ ఏ రాశుల వారు ఏ ఏ మంత్రాన్ని పఠించాలో తెలుసుకుందాం.
మేషరాశివారు ఓం సర్వదుఃఖరాయ నమః. వృషభ రాశివారు ఓం కపిసేనానాయక నమః. మిథున రాశివారు ఓం మనోజ్వాయ నమః. కర్కాటక రాశివారు ఓం లక్ష్మణ ప్రాండత్రే నమః. సింహరాశివారు ఓం పర్శౌర్య వినాశన నమః. కన్యా రాశివారు ఓం పంచవక్త్రాయ నమః. తులారాశివారు ఓం సర్వగ్రహ వినాశినే నమః. వృశ్చిక రాశివారు ఓం సర్వబంధ్విమోక్త్రే నమః. ధనుస్సు రాశివారు ఓం చిరంజీవితే నమః. మకర రాశివారు ఓం సురార్చితే నమః. కుంభరాశివారు ఓం వజ్రకాయ నమః. మీనరాశివారు ఓం కామరూపిణే నమః.
మీ మీ రాశుల వారు ఈ మంత్రాలను జపించండి. హనుమంతుని దయతో మీ కోరికలు నెరవేరును.